అంటే భక్తిహీనుల గురించి నేను ఇక్కడ మాట్లాడట్లేదు, భక్తిహీనుల గురించి నేను మాట్లాడట్లేదు, వారికి అవకాశమే లేదు, వారు ఎత్తబడే విషయంలో వారికి ప్రస్తావనే లేదు. అయితే ఇక్కడ కడమ మృతులు కూడా ఉన్నారు. ఉన్నారా? ఉన్నారా బైబిల్లో? వారి పరిస్థితి ఏమిటి? దేవుని ప్రియబిడ్డలారా, సంఘము ఎత్తబడినప్పుడు క్రీస్తునందు మృతులైన వారు లేపబడతారు, ఇజ్రాయెల్ ప్రజలు విడవబడతారు. బాగా గుర్తుపెట్టుకోండి, ప్రకటన గ్రంథం చదవండి, తర్వాత మీరు చదువుకోండి. ఇశ్రాయేల్ ప్రజలు విడవబడతారు. అయితే వారికి ఆ దేవుని యొక్క లేదా వారికి రాకడలో వారు ఎత్తబడేది లేదంటే ఉంది, ఉంది. అంటే వారు ఎందుకని క్రీస్తు వచ్చినప్పుడు కర కడబోర ధ్వని మ్రోగినప్పుడు వారు ఎత్తబడరు అంటే అప్పటి వరకు క్రీస్తు ఉన్నాడనే వారికి గ్రహింపలేదు. అవునా కాదా? జాగ్రత్తగా జాగ్రత్తగా క్షుణ్ణంగా ఆలోచించాలి. వారికి అప్పటి వరకు కూడా ఇలా